Telangana ప్రభుత్వం పదో తరగతి విద్యార్థులకు శుభవార్త చెప్పింది. ఇంటర్మీడియట్ ఫ్రీగా చదువుకోవడానికి ఇదొక సువర్ణ అవకాశం. ఇప్పటికే తెలంగాణలో ఇంటర్ ఫస్ట్, సెకండ్ ఇయర్ పరీక్షలు ముగిశాయి. పదో తరగతి పరీక్షలు జరుగుతుండగానే విద్యార్థులకు సర్కారు గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గురుకుల రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీల్లో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను ఇంటర్ కోర్సులో ఉచిత ప్రవేశాలకు సంబంధించి టీజీఆర్జేసీ సెట్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ విడుదల చేసింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ముప్పై ఐదు గురుకుల రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలుండగా వీటిల్లో ఇంగ్లీష్ మీడియం అందుబాటులో ఉంది. గురుకుల రెసిడెన్షియల్ కాలేజీల్లో చేరాలనుకునే విద్యార్థులు టీజీఆర్జేసీ సెట్కు అప్లై చేసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ గురుకుల కాలేజీల్లో ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ గ్రూపులు ఇంగ్లీష్ మీడియంలో అందుబాటులో ఉన్నాయి. అప్లై చేసుకున్న అభ్యర్థులకు పరీక్ష నిర్వహించి వారు పొందిన మార్కుల ప్రకారం ఆయా కాలేజీల్లో కోర్సుల్లో సీట్లు కేటాయిస్తారు.